Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగ్ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది బేస్తవారము పదహారో తారీఖున మే నెల. ఈ మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ వంద నుంచి రెండు వందల టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు సరుకు దిగు ఎక్కువగా రావటం వల్ల రేట్లు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మదనపల్లి మార్కెట్లో ముప్పై కిలోల బాక్స్ వచ్చింది మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. టాప్ రేటు టమాటా ధర అయితే కనుక చూసారు కదా చూసారు కదా friends, Madanapalle market top rate అయితే నాలుగు వందల డెబ్బై రూపాయలు. నా వీడియో కనుక నచ్చినట్టు.